చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ సరిగ్గా రేపు పది గంటలకి హరిహర కళాభవన్ ముందున్న బ్రిడ్జ్ మీద నేను చెప్పులు కొట్టుకుంటూ ఉంటాను ఎల్లో డ్రెస్ లో ఏ డ్రెస్ లో ఎల్లో డ్రెస్ లో నువ్వు వచ్చి చైనా దూరమా చందమామ దూరమా అని అడుగుతావు నేను చైనాయే దూరం అంటాను దట్ ఈస్ ద కోట్ హలో ఏం ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా హలో అంకల్ నేను రమ్మని మాట్లాడుతున్నాను అంక అత్తయ్య నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్తయ్య ఎత్తుపోయారు అంకల్ కార్ నంబర్ నోట్ చేసావా చేశాను అంకల్ చెప్పు ఏపీ నైన్ వి ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ వన్స్ అగైన్ ఏపీ నైన్ వి ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ హలో కమిషనర్స్ ఆఫీస్ మేజర్ భార్గవ హియర్ కనెక్ట్ మీ టు ఏసీపీ సూర్య వన్ మినిట్ సార్ హలో

ఏసీబీ సూయాహ్య సార్ ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్ గొడవ ఏం గొడవ ఏ బ్రిడ్జ్ మీద వివరంగా చెప్పండి హరిహర కలాపం ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్ వివరాలు తెలియదు సార్ అని పెద్ద గొడవ జరుగుతుంది సార్ ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్ మీరు వెంటనే రండి సార్ మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్ ఓకే వెంటనే బయలుదేరుతున్నా ఇది టైం అయిపోయింది ఇక్కడ ఇంకా రాలేదు కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా చైనా దూరమా చందమామ దూరమా దూరం ఏంటి పెట్టి చిన్నదిగా ఉంది క్యాష్ కరెక్ట్ గా ఉందా క్యాష్ కరెక్ట్ గానే ఉందిరా నా భార్య ఎక్కడ భార్య ఏంటి చెప్పు నా లక్ష్మి ఎక్కడ ఈ సీన్ లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందండి బాబు మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేమంటావా ఎక్కడ పట్టాలు గా ఉంది

ఈ కాలంలోనే కూడా ఉంది నన్ను పిలిచింది నేను విన్నాను వాళ్ళని ప్లీజ్ కంట్రోల్ చేసా నేను చూసుకుంటాను బడి ఫుల్ నన్నే కొడతావురా ఆల్రెడీ ఒకటి కాల్చి చంపాడు పిచ్చోళ్ళ వాళ్ళ అందరినీ షూట్ చేస్తూ ఆఖరికి ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కలిసి చంపపోతుంటే చూస్తూ ఊరుకోమంటావా Daddy Daddy Daddy, Daddy? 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 సూర్య ఇదేలా ఉంది ఇట్స్ ఆల్ యువర్ ఫాల్ ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్తలారిలో ఎక్కిస్తానన్నావు కానీ ఈ రోజు నీ బాబుని అదే చెత్తలారీలో ఎక్కించాను నువ్వన్నావు నేను చేసి చూపించాను దట్ ఈస్ ధనరాజ్ ఆల్ ద బెస్ట్ బాబు ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు ఆయన తాకడానికి కూడా వీల్లేదు ఎవరికి రా అమ్మా ఆయనకున్నది ఒక్కడే కొడుకు భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు దారిన పోయేవాడికి దైతలు పిడికిడ అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు అడుక్కోవడానికి గుమ్మ ముందుకు వచ్చేవాళ్ళు కూడా అమ్మ అనే పిలుస్తారు అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు ఇంకా జరగటానికి ఏం మిగిలుందన్నయ్యా చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చీర తీసి పాలు పోసి కోరలు పెంచాం వాటితో ఆయనే కాటేస్తాడని ఊహించలేకపోయాదన్నయ్య ఊహించలేకపోయాదు అవునమ్మా వీడు మామూలు మనిషి కాదు పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీగలడు అన్నయ్యా కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య వీల్లేదే బ్రహ్మ్యదేవాయతో బ్రాహ్మణయు జగనాయంతే ముద్యాతరం పితరం రాజయుం దుర్దయాని చాక్రమో సుమామేన जमान विद अग्निस्कार कर्मण गरी నువ్వు బతికుండగానే కురివి పెడదాం అనుకున్నాను కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది చోకే చోకే మొత్తానికి నేను తగలబెడుతున్నాను ఐఎమ్ ఐఎమ్ సో హ్యాపీ కురివి కొరి కురి Hey, come మూవ్ move! Move, I say! Fast! Get him! Get him! Bastard! ఎవరు వచ్చి బాంబు పెట్టింది నాకేం తెలదు బాబు ఎవరో ముగ్గురు వచ్చి చవానికి దండలు వేసి దండలు మీ వాళ్ళు అనుకున్నాను ఎవరు వాళ్ళు చూసి చెప్పు అప్పుడు వెళ్ళిపోయారు బాబు పట్టుకునేది నువ్వే వదిలేసేది నువ్వే ఇంకా చట్టాలు కోట్లేందుకు ఎందుకయ్యా చంకనాకన సార్ అవును మిస్టర్ సూర్య నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమరపాడుతూ ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్ గా ఉండేవాడివి ఒక నోటోరియస్ క్రిమినల్ పైగా రెడ్ గా దొరికిన మదరర్ విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్ పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్కి సెల్యూట్ కొట్టారు సార్ ఇతను అన్నదాంట్లో తప్పే ఉంది సార్ ఆ పారిపోయిన వాడు ఇతను పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి ఆ హంతకుడు ఇతను అమ్మాని అని వాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్ తో విడిచిపెట్టాడు సార్ అలాగా అవును సార్ అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తూ అమాయకులను షూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గణ్యం చేసి చెయ్యి కూడా చేసుకున్నాడు సార్ ఆ రోజు వైజాగ్ ఒక మినిస్టర్ చెప్పుతో కొట్టావు ఇప్పుడు నీ పై ఆఫీసర్ చేయి చేసుకున్నావు నీలాంటి పగలబోతులు ఈ డిపార్ట్మెంట్ లో మీ సార్ ఇప్పటి వరకు సూర్య రికార్డులో లో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్ మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ని డిపార్ట్మెంట్ కు దూరం చేయొద్దంటున్నాను అంటే అతను క్షమించి వదిలేయమంటారా అదిగా సార్ అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను అట్లీస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి వస్తున్నా ఎవరైనా నువ్వు కస్టమర్ బ్లాక్ అంతా వైట్ అంతా కాస్త తప్పుకుంటే వాసు చూసుకుంటాన్స్ ప్రకటించింది అంటే ఈ ఇంటోనర్ నువ్వు కదా నిజమే అయినా నేనేవలేదే ఈ ఇంట్లో నీకు అంత సీన్ లేదనుకుంటా ఒకవేళ నీ ఇచ్చిందే మాకు కనుకో ఐసు ఐశ్వర్య ఏమిటండి ఇల్లు అమ్ముతాడని పేపర్ లో ప్రకటన ఏమైనా ఇచ్చావా నీకేమైనా పిచ్చా డౌటే ఆ నేనేవా సారీ నేను మరీ అంత చీప్ కాదు ఆర్డర్ చేస్తావా అంత కాస్ట్లీ కూడా కాదు మరి మ్యాజిక్ మీ ఇంట్లో ఉన్న బంగారం వెండి ఉన్నాయి మోస్తావా అవేమి నాకొద్దు మీ ఇంట్లో బెడ్ ఫుడ్ కనీసం వాటర్ గ్లాస్ కూడా టచ్ చేయండి నీకంత లేదు గాని తగ్గు జస్ట్ మీ ఇంట్లో కాసేపు కాలక్షేపం చేసి తర్వాత నా దారి నేను చూసుకుంటా ఎందుకు అందుకు తెరిచారో కాల్చి పారేస్తా అక్కడ కూర్చోండి కూర్చోండి నమస్తే సార్ నమస్తే రండి కూర్చోండి కూర్చోండి ఎంత అనుకుంటున్నారు అంటే పేపర్ చదవలేదా పది లక్షలు ఇంకో మాట అనుకోవచ్చుగా అచ్చే అంచలేదుగా క్యాష్ టౌన్ ఓకే సార్ ఇదిగోండి రెండు లక్షలు అడ్వాన్స్ అయితే వచ్చగా డాక్యుమెంట్స్ చూసిద్దామని ఓకే ఓకే అడ్జస్ట్ అయిపోతాను వాళ్ళెవరు ఇంటి ఓనర్స్ ఒరిజినల్ మరి మీరు డూప్లికేట్ అమ్మో నార్మై తెరిచామంటే నోట్ తోనే పెట్టి పేల్ చేస్తా పాతిక లక్షలు ఇల్లు పది లక్షలు అంటే జగేసుకొచ్చింది కాకుండా ఇంకో మాట అనొచ్చుగా అంటవా భర్తతో బోడిగుండి అయిపోద్ది జాగ్రత్త ఇల్ వాళ్ళతో జాయిన్ రండి అడ్వాన్స్ ఇచ్చారా అబ్బో చాలా అడ్వాన్స్ లో ఉన్నారే ఐదు లక్షలు థ్యాంక్ యూ హలో హాఫ్ హెడ్ ఫుల్ హెడ్ అంటే అది ఆయన చూసి నేర్చుకో ఎవరు మీ బ్రదరు అర్థం కదా నీకంటే అడ్వాన్స్ గా వచ్చి అడ్వాన్స్ ఇచ్చినోడు సుఖీ సుఖీభవ చెప్పాను కదా మీ ఇంట్లో ఒక్క వస్తువు కూడా టచ్ చేయనని ఇంక్లూడింగ్ యువర్ ఐశ్వర్య రాయ్ బాయ్ ఆకును ఆకుని పువ్వులో పోని నీ వెనకే తాగిపోనా లేకుంటే అట్టునే మోదిపోనా పోనా పోకు నీతో చాలా పనంది ఎవరు నేను మొగాడి కాదు నాకు మూర్తి రావు నువ్వు వెళ్ళిపో థ్యాంక్స్ సారీ కంగారు పడుతుందా నా పేరు నీకెలా తెలుసు ఒక్క పేరే కాదు నీ జాతక మొత్తం నాకు తెలుసు నువ్వు నాకు పని చేసి పెట్టాల్ సుదా ఏ పెద్ద పనేవి కాదు చిన్న బ్రోకర్ పని ఎంత ధైర్యం నీకు ఇంత బతుకు బతి నన్ను బ్రోకర్ పని చేయబట్టావాడకమ్మా బయట వాళ్ళ కాదు నాకు నీ గురుడికి మధ్య బతికేవాడి ఆడదాన్ని మాట్లాడేది అట్లేసుకుంటాడు మా బాసు నన్ను వదిలే అంటే నో అంటావా సారీ అంటాను సరే నీ ఇష్టం రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి టీవీ ఏ మా చూసుకోవస్ లవ్ లెటర్ రాసావా నువ్వు నాకు ఆ రోజు వంద రూపాయలు ఇచ్చింది అవి కొనుక్కొచ్చింది అంతా టీవీలో వస్తుంది ఈ ప్రోగ్రాం విషయం మీ గురుడికి కూడా ఫోన్ చేసి చెప్తాను అయ్యయ్యో బతుకుట్టే బట్టలే ఉత్తుకున్న బతుకంజు నేను స్లిక్ అయిన విషయం మా బాసుకు తెలిసిందంటే నా గు వాచిపోతే అయితే బ్రోకర్ చేస్తావా అంటే పక్కలు పరుపులు మేము వేసుకుంటాం గాని ముందు మా లుక్కులు కలుపు నా మీద మంచి ఇంప్రెషన్ కలిగేట్టు చేసి మీ బాసు ఓటు నాకు పడేలా చెయ్యి ఓకే ఓకే అవును పొయ్యి మీదేంటి దోశలేసి చస్తున్నాడు అమ్మో మాడిపోయింది ఇంట్లో బోలెడు అయితే ఓ పచ్చేయ్ మారిందోసి పక్కన పడేసి నాకు డబుల్ ఆమ్లెట్ వే అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగా ఆ వేస్తా ఆ తగిలిస్తా ఇదిగో ఆ ఉప్పు కాస్త తక్కువై అలాగే ఎండ్రిని కూడా వేస్తా వెలిసిందనుకుంటే భూకంపం వచ్చేస్తోంది హాల్లో అదో పెద్ద క్యాసెట్ ఏంటి అదెవరో నాకు తెలీదు బాసుని కలవాలను వచ్చింది ఆయన లేనప్పుడు అడ్డమైన వాళ్ళని ఇంట్లోకి ఎందుకు కలవ చేస్తావు ముందు దాన్ని బాటి పంపను అత్తవేది ఆవిని బయటకు పంపించేంత సీను నాకు లేదు తల్లి ఆమ్లెట్ ఇంకా రెడీ కాలేదా ఒక్కరి దాని ఇంట్లో కూర్చోబెట్టిదే కాకుండా గేమ్ వేసి మర్యాదలు కూడా చేస్తున్నావా తప్పదు తప్పదా నిన్ను ఎవరు నువ్వు నీ అత్తమ్మ కోడల్ని అయినా నేనెవరినైతే నీకెందుకు నాకెందుక అసలు ఇంట్లో నీకేం పని ముందు బయట నాడు నాడవను సూర్యాన్ని కలవందే నేను ఇక్కడి నుంచి కదలను నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వే బయటికి వెళ్ళు ఎంత ధైర్యమే నీకు నన్నే బయటకెళ్ళమంటావా అసలు నేను ఎవరినో తెలుసా ఎవరివే సూర్యానికి కాబోయే వైఫ్ ని ఇంకా కాలేదు కదా అయ్యేదాకా గ్యారంటీ ఏముంది ఆ ఛాన్స్ నన్ను దాటి నీ దాకా రావాలి కదా ఏంటన్నావు సాసర్ పగిలిపోద్ది కప్పు పేలిపోద్ది చిరిగి చాటవుద్ది పగిలి పటా చిరువద్ది ఏంటన్నావు నువ్వేంటి అన్నావు చంపేస్తాను కప్పు కలబడిపోయాయి వీళ్ళే కనుక బాక్సుని కట్టుకుంటే ఆయన టీ కప్పులో తుపానే ఇంకొకటి ఇల్లు అమ్ముతానని నలుగురిని దోచుకున్న గరాన మోసగాడు మూడో పెద్ద విదేశీయులు పదవులకు అర్హులు కారు అంత మరి కొనేవడే కూర్చోగితే ఇంక దేశాన్ని ఎవరికి అమ్ముతాం సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం అప్పలనాయుడు ఓరప్పలకొండ హలో బాగున్నావా అప్పలకొండ ఎవడరా నువ్వు నేనేరా నందిగా నారాయణ నువ్వా ఎందుకు ఫోన్ చేశావు ఏం లేదు అక్కడి నుంచి వచ్చి ఎలక్షన్ లో ఎక్కడ పోటీ చేస్తున్నావు కదా కంగ్రాచులేషన్ చెబుదామని చెప్పావుగా ఇంకా బిడ్డ ఓ సోస్ తొందర వరకే హంస నీతో మ్యాటర్ మాట్లాడాలి ఏం మ్యాటరు ఆహా ఏం లేదు గతంలో మన ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని నీ అపోజిషన్ అడిగి తెలిసిపోయింది ఆ దగ్గర పరిగెత్తుకు వచ్చి బబ్బాబ్ అడి ఈక్ పాయింట్ ఏంటి చెప్పు అన్నాడు ఆ పెద్దగా వీక్ పాయింట్లు ఏం లేవు కాకపోతే పది సంవత్సరాల క్రితం శిలకూరి పేటలో సీకులు అమ్ముకునే శిలకమ్ని చాలా జీప్ రేపు చేసి మర్డర్ చేశాడు అన్న నమ్మలా పాడేరు ఫారెస్ట్ నుంచి ఎర్రచంద్రం స్మగ్లింగ్ కేసులో రెండేళ్లు జైలు శిక్ష కూడా పడిపోయిందని చెప్పేశా అది నమ్మల ఈడెవరో బాబు ఎంత చెప్పినా నమ్మట్లేదని చివరికి షికాకు పుట్టి తురుఫ్ కార్ని ఇసిరేశా అదే సాధ్యాలు ఫోటోలతో సహా ఉన్న నీ డాక్యుమెంట్ ఫైలు అడి ముందు పడేశా అది చూశాడు ఆనందం తట్టుకోలేక మూర్చిరోగం వచ్చిన వాళ్ళగా గెలగల గిల కొట్టేసుకుని నీ ఫైలు ఐదు లక్షలు పాడేసుకున్నాడు మరి నీ కూడా తెలుసుకుందామని నీకు ఎక్కడున్నావు నువ్వు నువ్వు అడగకూడదు చెప్పాలి నీ ఫైల్కి రేట్ ఎంత అని ఎంతో నువ్వే చెప్పు పాతిక లక్షలు నేను పదిస్తాను మనలో మనకి బేరాలు ఎందుకు గాని ఓ పదిహేను సెట్లు అయిపోదాం నేను అంత ఇవ్వలేను అంతకంటే నేను తగ్గలేను సరిగ్గా అరగంటలో నీకు ఫోన్ వస్తాయి ఎస్ అని చెప్పాలి లేకపోతే నీ అపోజిషన్ వాడితో బేరం కుదుర్చుకోవాల్సి వస్తుంది డిసైడ్ అలాగే అలాగేనయ్యా ఇస్తాను ఇవ్వగా చస్తానా కానీ ఇవాళ మాత్రం ఇవ్వలేను ఏ అంత క్యాష్ ఎవడన్నా ఇంట్లో పెట్టుకొని కూర్చుంటాడా బ్యాంకు రేపు పొద్దున్న తొమ్మిది గంటలకు తెరుస్తారు తొమ్మిదిన్నర తర్వాత నువ్వు ఎక్కడ పంపిమంటే అక్కడ పంపిస్తాను కానీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కాపీస్తో సహా నాకు ఇవ్వాలి అందులో ఏదన్నా తేడా వచ్చిందో నేను అసలే మంచోడిని కాదు అబ్బా నీ మంచిదన వింటే నాకు తెలుసులేవో చూడు ఊరు చివరి ఎనిమిదో నెంబర్ మైల్ రాయి పాడుపడ్డ బంగాళా అని పాత సినిమాలో లాగా దిక్కుమాల అడ్రస్ నేను ఇవ్వను మందంతా హైటెక్ పబ్లిక్ హరిహర కళాభవన్ ముందున్న ఓవర్ బ్రిడ్జ్ ఫుట్ పాత్ మీద నేను పశుపచ్చ రంగు జబ్బా వేసుకుని బూట్లు పాలిష్ చేసుకుంటూ ఉంటా రేపు పొద్దున సరిగ్గా పది గంటలకు క్యాష్ నువ్వు వచ్చినా సరే మీ ఓని పంపించినా సరే వన్ మినిట్ ఆ వచ్చినోడు చైనా దూరమా చందమా దూరమా అని అడగాలి చైనా ఏ దూరం అని నేను అంటాను అది కోడు ఏముంది దాంతో క్యాష్ ఇచ్చేస్తాడు నేను ఫైల్ ఇచ్చేస్తాను ఫినిష్ యద్రాత్రి ఆత్ కురితే పాపం తాత్ ప్రతి ముస్చతి ఏంటి అభులు చెప్పు పోయినోళ్ళందరూ మంచోళ్ళు ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని థ్యాంక్స్ కనరాజ్ నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను కానీ నాకు విషయం అర్థం కాలేదు ఈ ప్రోగ్రాం రేపటికి ఎందుకు మార్చావు నీ ప్రాబ్లంతో పాటు నా ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవడానికి ఇంకా కన్ఫ్యూషన్ గా ఉందా రేపటి వరకు వెయిట్ చేయి అంత అర్థమవుతుంది హలో మీ ఆవిడ ఇంట్లో ఉందా ఎవడరా నువ్వు లేదు కదూ టాకింగ్ నాకెలా తెలుసా అని కన్ఫ్యూజ్ కాకు ఆవిడ మా దగ్గరే ఉంది ఎరా బ్లాక్మెయిల్ చేస్తున్నావా డౌటా నీ పెళ్ళావు నీకు దక్కాలంటే పది లక్షల క్యాష్ మాకు దక్కాలి హౌ ఎవరితో మాట్లాడుతున్న తెలుసా షూట్ చేసి పోయిస్తాను కోల్ డౌన్ మేజర్ ఆ డబ్బు మాకు అందకపోతే మీ ఆవిడ్ని మేము షూట్ చేయాల్సి వస్తుంది సరిగ్గా రేపు పది గంటలకి హరిహర కళా ముందు ఉన్న బ్రిడ్జ్ మీద నేను చెప్పులు కుట్టుకుంటూ ఉంటాను ఎల్లో డ్రెస్ లో ఏ డ్రెస్ లో ఎల్లో డ్రెస్ లో నువ్వొచ్చి చైనా దూరవా చందమామ దూరమా అని అడుగుతావు నేను చైనాయే దూరం అంటాను దట్ ఈస్ ద కోట్ హలో ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా హలో అంకల్ నేను రమ్మని మాట్లాడుతున్నాను అంకల్ అత్త నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్త నెత్తుపోయారు అంకల్ కార్ నంబర్ నోట్ చేశావా हेलो सूर्य ऐसी वैंकटियासी सूर्य ఆయన లేరండి చోటు పని మీద బయటకు వెళ్ళాలి అలాగే వాట్స్ దాటర్ నథింగ్ నాకు చెప్పండి నథింగ్ మీరు ఏం చేస్తారు ఐ వాంట్ ఫుల్ టేక్ ఆఫ్ దిస్ ఫోన్ సార్ మీద పెద్ద గొడవ సార్ గొడవ ఏం గొడవ ఏ బ్రిడ్జ్ మీద వివరంగా చెప్పండి హరిహర కళాభవం ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్ వివరాలు తెలియదు సార్ కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్ ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్ మీరు వెంటనే రండి సార్ మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్ ఓకే వెంటనే బయలుదేరుతున్నా టైం అయిపోయింది ఇక్కడ ఇంకా రాలేదు కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా